హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, నన్ను కొంతమంది యూట్యూబ్ ఫ్రెండ్స్ కావచ్చు, నా పాత కస్టమర్స్ కావచ్చు, నన్ను అడిగిన ప్రశ్న ఏంటి అని అంటే, ఇప్పుడు మార్కెట్లో 20,000కే తులం బంగారం వస్తుందంట కదా, అది ఎంతవరకు నిజము, అసలు దాంట్లో ఎంత ప్యూరిటీ ఉంటుంది అని చెప్పేసి నన్ను అడిగారు. సో నేను వాళ్ళ కోసము నేను చెప్పాలనుకుంటున్నాను, నాకు తెలిసిన విధంగా నేను చెప్పాలనుకుంటున్నాను. అలాగే మీ అందరి కోసం కూడా, నా మిత్రులు అయినటువంటి ప్రతి ఒక్కరి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మనకి మామూలుగా ఇప్పుడు 24 క్యారెట్ అనేది ప్యూర్ గోల్డ్, అందరికీ తెలిసిన విషయం. అది బిస్కెట్. మనం ఈ రోజు 70,000 పెట్టి ఒక తులం బంగారం కొన్నాం అనుకుందాం, ఏది 24 క్యారెట్. మళ్ళీ రేపు పొద్దున మీరు అవసరానికి వెళ్ళి అమ్ముకున్నా మనకు అదే 70,000 వచ్చేస్తుంది. ఏది 24 క్యారెట్ ప్యూర్ బిస్కెట్. తర్వాత మనకు వచ్చేసి దాన్ని ఐటెం రూపంగా చూసుకుంటే, మామూలుగా మనకు మన మధ్యతరగతి వాళ్ళ కోసము వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, మనకి 22 క్యారెట్ కొద్ది ధర తక్కువ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకోటి ఏంటంటే 18 క్యారెట్ ఒకటి ఉంటుందండి. 18 తర్వాత మళ్ళీ 14 క్యారెట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసింది మనకి ఏంటంటే 9 క్యారెట్, అవునా? అయితే మనకి ఈ 22 క్యారెట్కి ఈ 18 క్యారెట్కి వచ్చేసరికి రేట్ అనేది కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది. దాంతోపాటు మనము గోల్డ్లో ఉన్నటువంటి ప్యూరిటీ తగ్గిపోతుంది. అది ఎలా అనంటే, ఇప్పుడు మనము ఒక తులం 22 క్యారెట్ గోల్డ్ అనుకుందాం. అందులో మనకి ఏమొస్తుంది? 916. 22 క్యారెట్ అంటేనే 916. ఓకే, ఆ 916లో మనకి క్రాఫర్ ఎంత కలిసిపోతుంది అంటే 800 చిల్లర కలుస్తుంది. అంటే గ్రామ్ వేసుకోండి, అందులో మనకి 9 గ్రాములు మాత్రమే ప్యూర్ గోల్డ్ ఉంటుంది. 1 గ్రామ్ వచ్చేసి క్రాఫర్ కలుస్తుంది. ఓకేనా? దాని తర్వాత మనకు వచ్చేసి 18 క్యారెట్. 18 క్యారెట్లో ఎంత గోల్డ్ ఉంటుందంటే 75% గోల్డ్ ఉంటుంది. అంటే ఉదాహరణకి ఒక 7 గ్రాముల నర మాత్రమే గోల్డ్ ఉంటుంది, 2 గ్రాముల నర కాపర్ ఉంటుంది. ఓకే, అంటే మనము 7 గ్రాముల నర మాత్రమే ప్యూరిటీ గోల్డ్ ఉంటుంది అందులో. దాని ప్యూరిటీ వచ్చేసి మనకి దాన్ని క్వాలిటీ ఎట్లా అంటే 18 క్యారెట్ అంటారు. ఆ తర్వాత వచ్చేసి మనకి 14 క్యారెట్. 14 క్యారెట్ అనేది చాలా తక్కువ మంది యూజ్ చేస్తుంటారు. కొంతమంది అడిగి చేయించుకున్న వాళ్ళ కోసం ఈ 14 క్యారెట్ అనేది చేశారనమాట. మామూలుగా మార్కెట్లో నడిచేది మాత్రం 22 క్యారెట్ ప్లస్ 18 క్యారెట్, ఇవి రెండు మాత్రము నడుస్తుంటుంది మార్కెట్లో. ఈ 14 క్యారెట్ అనేది కొంతమంది తెలిసిన వాళ్ళు మాకు ఇలాగే ఉండాలి, గోల్డ్ కొద్దిగా ఫరకున్నా పర్వాలేదు అని అడిగి చేయించుకునే వాళ్ళు ఈ 14 క్యారెట్ ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనకి 9 క్యారెట్కి వచ్చింది. ఈ 9 క్యారెట్లో ఎంత గోల్డ్ పర్సెంట్ ఉంటుంది అని అంటే మనకి 4 గ్రాముల లోపలనే, 4 గ్రాముల లోపల మాత్రమే ప్యూర్ ఉంటుంది గోల్డ్. మిగతా 6 గ్రాములు ఇప్పుడు మనం ఇందులో కలిపేటువంటి లోహం ఏదైతే ఉంటుందో అది ఉంటుందన్నమాట. సో మనకి 4 గ్రాముల లోపల మాత్రమే ప్యూరిటీ గోల్డ్ ఉంటుంది. మిగతా పర్సెంటేజ్ ఉందో అంతా కూడా లోహం కలుపుతారనమాట. సో ఇప్పుడు మనకి ఏంటంటే మనకు 20,000కి వస్తుందంటే మనము 20,000కి తులము బంగారం ఎలా ఇస్తారు, 70,000 తులం ఉంది కదా అని అనుకుంటున్నారు. కాబట్టి మనకు అందులో ఉన్నటువంటి ప్యూర్ మాత్రమే 3 4 గ్రాముల లోపల వస్తుంది. ఆ 4 గ్రాముల వరకే మనకి రేపు పొద్దున రీసేల్ చేయడానికి వెళ్ళినప్పటికి కూడా ఆ 4 గ్రాముల లోపల ఎంతైతే వస్తుందో గోల్డ్ దానికి మాత్రమే ధర కడతారన్నమాట వాళ్ళు. ఓకేనా? అయితే ఇప్పుడు దానికి దీనికి తేడా ఏందని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. సో 9 క్యారెట్ అనేది చాలా మంచిదండి. ఎందుకు అని అంటే ఇప్పుడు మామూలుగా చాలామంది గోల్డ్ కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక తులం కొందామంటే 70,000 రూపాయలు ఈ రోజుల్లో, అవునా? సో ఒక తులం చేంజ్ చేసుకోవాలంటే నీకు 70, 80,000 దాకా వెళ్తుంది ఒక తులం చేంజ్ చేసుకోవాలంటే. సో వాళ్ళకి ఏంటంటే ఒక 20,000 కింద కాదండి, 20,000 అంటే 20,000 దాటిపోతుంది, 25 నుంచి 30,000 మధ్యన వస్తుంది 9 క్యారెట్ అనేది. మామూలుగా 20,000 అని చెప్తున్నారు కానీ కాదు, 25,000 నుంచి 30,000 మధ్యలో వస్తుంది ఇది తులం బంగారం, ఏది 9 క్యారెట్ బంగారం. సో ఏంటంటే ఈ 916 బంగారానికి ఈ బంగారానికి కలర్ కూడా చేంజ్ ఉంటుంది చాలా. ఎందుకంటే మనకి ఇక్కడ గోల్డ్ పర్సెంట్ తక్కువ ఉంది, ఇతర లోహం పర్సెంట్ ఎక్కువ ఉంది. సో ఏంటంటే 916 బంగారానికి ఈ బంగారానికి కలరు పరంగా చూసుకున్నా చాలా తేడా ఉంటుంది. ఓకే, దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ 9 క్యారెట్ బంగారంలో మనం అనుకున్నటువంటి డిజైన్లు కూడా రాకపోవచ్చు. ఎలా అంటారా? ఇప్పుడు ఒక లక్ష్మీ హారం ఉందనుకుందాం, అందులో మనం కొన్ని రకాల డిజైన్స్ని ఒక తీగను మనకి ఇష్టం వచ్చిన విధంగా మలవడానికి అవకాశం ఉంటుంది. ఏది 916 బంగారం అయితే అది మెత్తగా ఉంటుంది కాబట్టి. ఈ 9 క్యారెట్ బంగారంలో మనకి లోహం ఎక్కువ కలిసిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా హార్డ్ అయిపోతుంది చాలా గట్టిగా. గట్టిగా అయినప్పుడు మనం అనుకున్న విధంగా దీన్ని మలవడానికి రాదండి.
సో ఇందులో గిన కొద్దిగా మనకి మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన డిజైన్స్ కొన్ని ఉంటాయి, అలాంటివి మాత్రమే వస్తాయని మేము అనుకుంటున్నాము. లేదు ఇంక ఇందులో కానీ ఇంకా వేరే డిఫరెంట్ ఆఫ్ మెటల్స్ వస్తున్నాయి ఇప్పుడు. గోల్డ్ మెత్తగా ఉండడం కోసం, అది మెల్టింగ్ చేసినప్పటికీ మెత్తగా ఉండడం కోసం ఏదైనా మెటల్స్ వస్తాయేమో తెలియదు. అప్పుడు వస్తే కనుక మాత్రం అందరికీ సంతోషం, అది మేము కూడా చేయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం అనుకుంటాం 20,000 తులం అంటే 70,000 తులం నాటి బంగారం 20,000కి ఎలా ఇస్తున్నారు? అలా కాదండి, మనకి గోల్డ్ అందులో ఎంత మాత్రం ఉన్నదో దానికి మాత్రమే ధర కట్టి వాళ్ళు చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు నేను మీ అందరితో పంచుకున్నాను. ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించగలరు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.